ఓం Sri Dakshinamurthy నమః. అందరికీ సంక్రాంతి పండుగ మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ అందరూ ఈ పండుగని తమ తమ కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు మీ మీ ఊర్లకు వెళ్ళి ఉంటారు కదా, అందులో ముఖ్యంగా నేను యువతకి చెప్పేది ఏంటంటే, సెల్ఫీల మోజులో పడి కొండలు, అలాగే గుట్టల పైన, కొండలపైన మరియు చెరువు ప్రాంతంలో, నదీ తీర ప్రాంతంలో మరియు సముద్ర తీర ప్రాంతంలో సెల్ఫీల మోజులో పడి మీరు మైమర్చిపోయి సెల్ఫీలు తీసుకోవాలనే ఆరాటంలో మీ యొక్క ప్రమాదాలకు గురవుతూ ఉంటారు చాలామంది. దయచేసి సెల్ఫీలు తీసుకున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈతకు వెళ్ళిన పిల్లలు కూడాను చెరువుల్లో కావచ్చు, నదులు కావచ్చు, సముద్రాల్లో కావచ్చు, ఈతకు వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని చాలా చక్కగా మీ యొక్క కుటుంబ సభ్యులతో సంతోషాన్ని, ఆనందాన్ని పంచుకోండి దయచేసి. ఓం నమః శివాయ.